Welcome to R K News. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వాడకం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఉదయం స్థానిక బాలుర జూనియర్ కళాశాల మైదానం నుండి పాలిటెక్నిక్ కళాశాల మైదానం వరకు నిర్వహించిన భారీ ర్యాలీకి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్తో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యువత సిగరెట్ గాని మత్తు పదార్థాలు గాని ఒకసారి తాగి చూద్దాం ఎలా ఉంటుందో అని ప్రయత్నం చేస్తారని, అదే ఒక అలవాటుగా మారి మత్తుకు బానిసగా మారి తన జీవితంతో పాటు తల్లిదండ్రుల ఆశయాలను నాశనం చేసిన వారవుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ మాట్లాడుతూ మత్తు పదార్థాలను సేవించడం వల్ల మన శరీరం అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలవుతామని, ఆసుపత్రితో పాటు జైలు పాలవుతామన్నారు. అందువల్ల యువత ఎట్టి పరిస్థితుల్లోనూ మాదక ద్రవ్యాలను తీసుకోవద్దని సూచించారు. మాదక ద్రవ్యాలను వనపర్తి జిల్లాలో అడుగు పెట్టనీయకుండా చూసే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు.
సార్ కొంచెం వెనుక్కురండి సార్.
ఇంత భారీ ర్యాలీగా వచ్చేసిన ఈ అవేర్నెస్ కార్యక్రమం వనపర్తి జిల్లా ఈ పెద్దల గౌరవనీయులు శ్రీ రావుల గిరిధర్ ఐపీఎస్ గారిని మీ అందరి చప్పట్ల మధ్య కార్యక్రమంలో తమ ఆతిథ్యాన్ని పంచవలసిందిగా వారిని మేము కోరుతున్నాం. పెద్దల గౌరవనీయులు డ్రగ్స్ వద్దు, మన అందమైన జీవితమే మనకు ముద్దు అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటూ, అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మన జిల్లా వ్యాప్తంగా మనం నిర్వహిస్తున్నటువంటి అవగాహన కార్యక్రమం మరి మన రాష్ట్ర వ్యాప్తంగా చేరాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరి ఆ సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయాలనే విషయాన్ని పెద్దలు తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా దాన్ని అనుసరిస్తారు.
ఏ పెదాంశి పా.
సమావేశం ఉంటుంది, అక్కడ బహుమతి ప్రదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి అక్కడ కూడా కొద్దిసేపు మీకు ఆ, సూచనలు అందజేయడం జరుగుతుంది.
ఓ యువత, ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత. మాయదారి మత్తులో జారి.
విద్యార్థులు కూడా మేము స్వాగతం పలుకుతున్నాం. ఆ ఫుట్బాల్ అసోసియేషన్ ఆ క్రీడాకారులు కూడా ఈనాటి మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ కార్యక్రమంలో సవినయంగా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. హాకీ అకాడమీ కూడా ఆ పాలు పంచుకుంటున్నారు కాబట్టి వారికి వారి కోచ్ కూడా మరి ఆహ్వానం పలుకుతున్నాం. వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులు ఇప్పుడే ఈ కార్యక్రమంలో మరి పాలు పంచుకోవడానికి, అవగాహన కార్యక్రమంలో పాల్గొనడానికి మనమందరం కూడా గ్రహించాలి. మరొకసారి
కార్యక్రమంలో భాగంగా మీరందరూ పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియ మాదక ద్రవ్యాలను నిర్మూలించే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములై మీ ఫ్రెండ్స్ ఎవరైనా చెడు దారిన పడుతున్నట్లయితే వాళ్ళందరూ కూడా.
నేను మాదక ద్రవ్యాలపై
మాదక ద్రవ్యాలపై
జరుగుతున్న పోరాటంలో
జరుగుతున్న పోరాటంలో క్రియాశీలక భాగస్వామిని అవుతానని,
నేను ప్రభుత్వ సంకల్పంలో
తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో
భాగస్వామిని అవుతానని
భాగస్వామిని అవుతానని
ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నా.
విద్యార్థులందరూ గమనించాలి. ప్రతి ఒక్కరూ సెల్ఫీ ఫోటో తీసుకుని వారి వారి స్టేటస్, వారి కుటుంబ సభ్యుల స్టేటస్ పెట్టి వనపర్తి మెడికల్ కాలేజ్ పెట్టారు. మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ విద్యార్థులు ముందుగా మీరంతా మీ సంతకాలు పెట్టండి. దాంట్లో స్టేట్.
పాడు చేసుకునే పని ఎప్పుడు మనం చేయదు. మన శరీరాన్ని పాడు చేసుకునే పని మనం ఎప్పుడు చేయదు. కాబట్టి జైలుకి వెళ్ళే పని చేయదు, హాస్పిటల్కి వెళ్ళే అనారోగ్యాన్ని తెచ్చుకోవద్దు. ఇది మన జీవిత లక్ష్యంగా ఉండి మాదక ద్రవ్యాలకు ఈ రోజు నుండి ఈ రోజు నుండి నో చెప్దాం. మన జీవితంలో ఎప్పుడూ ప్రవేశ ప్రవేశపెట్టకుండా ప్రవేశపడకుండా చూసుకుందాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
మనం ఈ ర్యాలీ చేస్తున్న సందర్భంలో ఇక్కడ ముఖ్య అతిథిగా పాల్గొంటున్న గౌరవనీయులు ఎస్పీ గారు, గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, వేదిక మీద ఉన్న అందరు అధికారులకి, ఇక్కడికి వచ్చేసిన ముఖ్యంగా స్టూడెంట్స్ అందరికీ కూడా very warm good morning to all of you. మనం ఈరోజు ఇక్కడ ఏం చేయడానికి వచ్చినామో మీ అందరికీ ఇప్పుడు ఎస్పీ గారు చెప్పారు. Today we are gathered for anti drugs day. అంటే డ్రగ్స్ అని, మాదక ద్రవ్యాలని, పదార్థాలు మెల్లమెల్లగా ప్రతి జిల్లాలోకి వచ్చేస్తున్నాయి. కానీ మన జిల్లాలో మీ అందరు చాలా స్మార్ట్గా ఉన్నారు కాబట్టి ఇంకా డ్రగ్స్ అనేది మన దగ్గర వాడకం చాలా తక్కువ ఉంది, ఎవరు చేయట్లేదు. మీరందరూ ఎడ్యుకేటెడ్ యూత్ కాబట్టి మీరు ఎలాగో వాడరు కాబట్టి మీతో పాటు ఉన్న మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ వాళ్ళని కూడా వాడనివ్వమని చెప్పి మనందరం ప్లెజ్ కూడా తీసుకుంటాం. మీరందరూ కూడా ఇది గుర్తుపెట్టుకొని రేపు ఏదో ఒక రోజు మీ దగ్గరికి ఎవరన్నా డ్రగ్స్ కోసం కానీ ఏమన్నా వస్తే ముఖ్యంగా మీ దగ్గర ఉన్న పోలీస్ అధికారులకి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దట్ పలానా చోట ఇక్కడ డ్రగ్స్ అమ్ముతున్నారు, వాళ్ళు ఇట్లా వచ్చి మా దగ్గర అమ్ముతున్నారు, వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేసుకుని వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మీరు కూడా ఈ డ్రగ్స్ లాంటి అన్ని పదార్థాల నుంచి దూరంగా ఉండండి. మీ అందరికీ కూడా ఈ కొత్త అకాడమిక్ ఇయర్లో మీ అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, ఇక్కడ మీ అందరు పాల్గొన్నందుకు మీ అందరికీ thanks కూడా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
మరియు ప్రత్యేకంగా మెడికల్ కాలేజ్ వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారాలు. మన వనపర్తి జిల్లాలో డ్రగ్స్ వినియోగం తక్కువనే ఉన్నప్పటికీ అక్కడ అడపాదడపా కొన్ని కేసులు అవుతున్నాయి. వాటన్నింటినీ మనం నిర్మూలించడానికి ఎలాంటి మాదక ద్రవ్యం మన జిల్లాలో ప్రవేశించడానికి వీల్లేకుండా మనం కట్టడి చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనము అన్నిటికంటే మనకు ముఖ్యమైనది ఏంటి? అత్యంత ప్రేమ ఎవరి మీద చూపెడతాం? అమ్మనా నాన్న? అమ్మ. కొంతమంది ఏంటంటే నాన్న అంటారు. కానీ నిజానికి మనందరికీ అత్యంత ఇష్టమైనది మన శరీరం, మన బాడీ, మన శరీరమే మనకి ఇష్టం. తర్వాతే అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, బిడ్డ, భర్త అన్ని.
Thanks చెప్తున్నాము. మీరందరూ కూడా ఇలానే కంటిన్యూ అయ్యి మీ ఫ్రెండ్స్ కానీ మీ కుటుంబంలో ఎవరన్నా మేము ఒక్కసారి ఈ డ్రగ్స్ వాడి చూస్తాము, ఒకసారి ఇది తాగి చూస్తాము, ఒకసారి ఈ సిగరెట్ చూస్తాము ఎట్లా ఉంది, అలా కనుక ఒక్కసారి ట్రై చేస్తేనే తర్వాత అది అడిక్షన్ అయిపోయి మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. సో ఆ ఫస్ట్ టైమే కనుక మీరు నో చెప్పగలిగితే తర్వాత మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఆ ఫస్ట్ టైం కూడా మీరు ట్రై చేసి ఎట్లా ఉంటుందో చూసామని కనుక మీరు వెళ్తే అదొక ఎండ్లెస్ పిట్ లాగా ఉంటుంది. మీరు లోతుకి వెళ్ళిపోతూనే ఉంటారు కానీ బయటికి రాలేరు. ఇందాక మీకు గౌరవనీయులు ఎస్పీ గారు చెప్పినట్టు మనకు అన్నిటికంటే ముఖ్యమైనది మన own body. My temple is my body అని చాలా మంది అంటారు. మేము మా బాడీని తప్ప ఇంకా దేన్ని పూజించారని కూడా చాలా మంది అంటారు. మీరు కనుక డ్రగ్స్ వాడితే మీరు హాస్పిటల్కి వెళ్తారు, మీతో పాటు వాడిన వారు మీరు మళ్ళీ జైలుకి కూడా వెళ్తారు. దీనికి శిక్ష కూడా ఉంటుంది.